ఇవాళ రెసిపీ చూసారండి, చికెన్ పచ్చడి. పసుపు సాల్ట్ వేసుకుని దీన్ని శుభ్రంగా కలిపేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకుని చక్కగా రొయ్యలు ఆగలించుకుంటాం కదా, అలాగా మనం చికెన్ పీసెస్ని ఆగలించుకోవాలన్నమాట. మనకి చక్కగా వాటర్ అంతా ఇంకిపోయి బాగా అంటే బాగా డ్రై అయిపోయింది కదా. ఇదిగోండి, మనకి కావాల్సినట్టుగా చికెన్ చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఆయిల్ అంతా వాడదేవేసుకుని చికెన్ని మళ్ళీ ఇంకొక గిన్నెలోకి తీసేసుకుందాం. నిమ్మరసం వేయంగానే ముక్క మెత్తబడింది, అలాగే మంచిగా రంగు అన్నది బయటికి తేరుతుంది. చూసారా, చికెన్ పచ్చడి రెడీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూసారా అండి, చికెన్ పచ్చడి. చికెన్ పచ్చడి అనగానే చాలా కష్టపడాలేమో అని అనుకుంటారేమో, కానీ చాలా సులువుగా అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. చికెన్ పికిల్కి కావాల్సిన పదార్థాలండి. కిలో చికెన్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, అలాగే 4 యాలక్కాయలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్త కారం. ముందుగా చికెన్లోని ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ నేను చికెన్లో సాల్ట్ వేసి బాగా కడిగేసి సాల్ట్లో నానబెట్టుకుని ఉంచాను. వాటర్ అంతా తీసేసి నేను ఓన్లీ చికెన్ మాత్రమే పెట్టాను. ఆల్రెడీ చికెన్ సాల్ట్లో ఊరింది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు సాల్ట్ వేసుకుని దీన్ని శుభ్రంగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా పసుపు సాల్ట్ అంతా వేసేసి నేను ఇక్కడ చికెన్కి కలిపేసి పెట్టుకున్నాను. ఇది ఒక 10 నిమిషాల పాటు పక్కన పెడదాము. ఇక్కడ నేను నిమ్మరసం అనేది పిండుతున్నానండి. 8 నిమ్మకాయలు తీసుకున్నానండి. 8 నిమ్మకాయల రసాన్ని పిండుతున్నాను. నిమ్మరసం తీసుకునేటప్పుడు చేత్తో తీసుకోవద్దు. ఇలాగా మనకి నిమ్మకాయలు పిండేటువంటి చిన్న టూల్ ఉంటుంది కదా, కిచెన్ టూల్, వీటిని వాడితే కనుక మనకి చక్కగా పిక్కలంతా రావు. పిక్కలు లేకుండా నిమ్మరసం తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక వెడల్పాటి అల్యూమినియం బాండి పెట్టుకున్నానండి. మంట వెలిగించుకుని మనం ముందుగా చికెన్ పీసెస్ని ఇలాగ ఉప్పు పసుపు పట్టించి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ పీసెస్ అంతా కూడాని ఈ బాండీలో వేసేసుకోవాలి. ఎప్పుడైనా చికెన్ పచ్చడి పెట్టుకునేటప్పుడు బోన్లెస్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అది కూడా ఏంటంటే మీరు ఈ సైజ్ ముక్కు కుట్టించుకుంటే కరెక్ట్గా ఉంటుంది. మనం మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. ఒకసారి ఇలాగ కలిపేసుకోండి.
ఉప్పు పసుపు వేసుకొని చక్కగా రొయ్యలు ఆగలించుకుంటాం కదా, అలాగా మనం chicken పీసెస్ని ఆగలించుకోవాలన్నమాట. అంటే ఎలాంటి వాటర్ వేయకుండా దీంట్లోనే మనం ఇలా వేయంగానే చికెన్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది. ఆ వచ్చిన వాటర్ కూడాని బాగా ఇంకిపోవాలి. అంటే బాగా chicken అంతా కూడాని ఇక్కడ మనకి డ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు దీని మీద నేను మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు అలా ఉంచితే చక్కగా వాటర్ అంతా కూడా ఊరి మళ్ళీ ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది. మసాలా చేసుకోవడానికి ఇక్కడ నేను కళాయి పెట్టుకున్నాను. దాంట్లోకి 2 చెంచాలు ధనియాలు, 1 చెంచా జీలకర్ర వేస్తున్నాను. 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 యాలక్కాయలు వేస్తున్నాను. ఇవి ముందు కొంచెం మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. సన్నని మంట సెగ మీద ఇవి బాగా వేయించుకోవాలి. దీంట్లోకి ఒక అర చెంచా మెంతులు, 1 చెంచా ఆవాలు వేస్తున్నాను. ఇవి సన్నని సెగ మీద చక్కగా దోరగా వేయించుకోవాలండి. దోరగా వేగినాయి కదండి, మనకి ఇలా గలగలాడుతూ సౌండ్ వస్తుంది. అలాగే మంచి వేగినటువంటి వాసన వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మసాలా అంతా కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందాక మనం chicken పెట్టాం కదండి, ఇప్పుడు దీన్ని మనం మూత తీసి చూసుకుందాం. చూసారా, నేను ఇక్కడ ఒక్క చుక్క అనేది నీరు వేయలేదండి. ఓన్లీ chicken వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేశాను. మీకు ఎంత వాటర్ వస్తుందో చూసారా. అలా ఒకసారి జాగ్రత్తగా కలుపుకుంటూ మనం ఈ chicken అంతటినీ కూడా మంచిగా ఆగలించుకోవాలి. మనకి చక్కగా వాటర్ అంతా ఇంకిపోయి బాగా అంటే బాగా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరో కళాయి పెట్టుకుందామండి. మరొక కళాయి పెట్టుకొని దీంట్లోకి ఆయిల్ వేసుకుందాం. పచ్చడి కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా ఎర్రగా మనకి chicken పీసెస్ అంతా కూడా బాగా హార్డ్గా ఎర్రగా వేగాలండి. ఈ ఆయిల్లో చక్కగా బాగా వేగాలి. సరే అండి, ఇవి చక్కగా బాగా డ్రై అయిపోయేటట్టుగా బాగా పకోడీలు మాదిరి ఇంకా అంతకంటే గట్టిగా వేగుతున్నాయి. మనకి chicken అన్నది ఇలా బాగా డ్రైగా అయిపోవాలన్నమాట. ఇది ఇంకొంచెం మెత్తగా ఉంది. ఇప్పుడైతే కనుక 50% బాగా ఫ్రై అయ్యింది. ఇంకో 50% మనకి బాగా డీప్ ఫ్రై అవ్వాలి. చూడండి, ఇందాక మనం చూసినట్లయితే కనుక లైట్ బ్రౌన్ కలర్లో ఉన్నాయి కదా, ఇప్పుడు కొంచెం డార్క్ బ్రౌన్ కలర్లోకి మారింది చూడండి. మనకి ఇలా వేగాలి. ఇంకొక 5 నిమిషాల్లో మనకి కావాల్సినట్టుగా chicken అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇదిగోండి, మనకి కావాల్సినట్టుగా chicken చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఆయిల్ అంతా వాడదేవేసుకుని chicken మళ్ళీ ఇంకొక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇందాక ఏదైతే ఆగలించానో అదే గిన్నెలోకి తీసి పెట్టుకుంటున్నాను.
మనకి ఇలా చక్కగా వెల్లుల్లిపాయ అల్లం పేస్ట్ని వేసుకున్న తర్వాత కొంచెం ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే ఏంటంటే మొత్తం అంతా ఉండ ఉండలుగా కాకుండా చక్కగా ఆయిల్లోకి బాగా స్ప్రెడ్ అవుతుంది. లేదు అంటే ఉండ ఉండల్లా ఉండిపోతుంది. అలా అయితే మనం పచ్చడి కలిపినప్పుడు అంత బాగుండదు. సో చక్కగా ఇలాగా ఆయిల్లోకి మొత్తం అంతా కలిసే విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా బాగా వేగిందండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి chicken ఇందులో వేసేస్తున్నాను. నేను మాత్రం ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నానండి. మీకు కావాలంటే చూసుకుని వేసుకోండి. chicken అంతా ఒకసారి కలిపేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా chicken కి పట్టే విధంగా ఒకసారి ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ వేసున్నాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోండి, లేదంటే కొంచెం సాల్ట్ ఎక్కువైతే బాగోదు. కావాలంటే కొంచెం లాస్ట్లోనే వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఇందాక నేను మసాలా ఆడిపెట్టుకున్నాను కదండి, ఈ ఆవు పిండి మసాలా ఏదైతే ఉందో అదంతా మనం చికెన్లో వేసేసుకుందాం. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. లాస్ట్లో కారం వేసుకోవాలండి. కారం మీ రుచికి తగినంతగా వేసుకోండి. కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్లు కారం వేసాను. కారం వేసి ఆల్రెడీ మనకి ఆయిల్ అనేది బాగా హీట్లో ఉంది కదండి, అందుకని నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ మనకి వేడి వేడి ఆయిల్లో మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల అది బాగా ఫ్రై అయిపోయి ఉంది. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకుని ఇది బాగా చల్లారనివ్వాలండి. చూడండి, ఇప్పుడు చక్కగా మనకి చల్లారిపోయింది కదా. ఇప్పుడు పక్కన పెట్టుకున్నటువంటి నిమ్మరసాన్ని వేసేస్తున్నాను. ఎప్పుడైనా సరే బాగా చల్లారిన తర్వాత మనం నిమ్మరసం వేసుకోవాలండి. ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు ముక్క బాగా మనకి డ్రై అయ్యి ఉంది కదండి, ఈ నిమ్మరసం వేయంగానే మంచిగా ఊరుతుంది అనమాట. ముక్క బాగా మెత్తబడుతుంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది చూసారా. నిమ్మరసం వేయంగానే ముక్క మెత్తబడింది, అలాగే మంచిగా రంగు అన్నది బయటికి తేరుతుంది. చూసారా, చికెన్ పచ్చడి రెడీ. చాలా అంటే చాలా సులువుగా చేసేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకుంటే మనకి 5 నెలల పాటు బాగా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే చాలా రుచిగా ఉండేటువంటి చికెన్ పచ్చడి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఎంతమందికి ఇలాగ నాన్ వెజ్ పికిల్స్ అంటే ఇష్టం అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన Misan Vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.